రైతులందరికీ నమస్కారం అండి. నా పేరు హేమంత్. నేను agronomist, K+S Fertilizers India Private Limited. K+S ఇండియాలో ఫెర్టిలైజర్స్లో ఒక కొత్త ప్రోడక్ట్ అయితే లాంచ్ చేయడం జరిగిందండి. అదే Epsotop. ఈ ఎప్సోటాప్లో మెగ్నీషియం సల్ఫేట్ ఉంటుంది అనమాట. మెగ్నీషియం వచ్చేసరికి 9.3% ఉంటుంది. సల్ఫర్ వచ్చేసరికి 13% ఉంటుంది. ఇది న్యాచురల్ ప్రోడక్ట్ అండి. ఎందుకంటే ఈ ప్రొడక్షన్లో, ఈ Epsotop ప్రొడక్షన్లో ఏ కెమికల్స్ అనేది ఇన్వాల్వ్ అయ్యి ఉండవు అనమాట. దీని కెమికల్ ప్రాసెస్ వచ్చేసరికి మాకు జర్మనీలో మాకు మైనింగ్స్లో కెసరైట్ అనే మినరల్ ఉందండి. ఆ మినరల్ అనేది హై కాన్సన్ట్రేటెడ్ మెగ్నీషియం సల్ఫేట్. అది వాటర్తో డిజాల్వ్ చేసిన తర్వాత వచ్చిన ప్రోడక్టే ఈ Epsotop అనమాట. దీనికి ఫిబుల్ అనే ఒక యూరోపియన్ సంస్థ కూడా న్యాచురల్ ప్రోడక్ట్ అని సర్టిఫికేట్ అయితే ఇవ్వటం జరిగింది. దీనికి Epsotop అనేది స్ప్రే చేయటం వల్ల మనకి మొక్కలో ఫోటోసింథసిస్ అనేది ఎక్కువ జరుగుతుందండి. దాని ద్వారా తయారైన ఆహారం కూడా ఈల్డింగ్ ఆర్గాన్స్కి చేరాలన్నా మనకి మెగ్నీషియం అయితే ఖచ్చితంగా అవసరం. మనకి మొక్కలో క్లోరోఫిల్ ఉంటుంది, దాంట్లో సెంట్రల్ ఆటమ్ అనేది మెగ్నీషియం కాబట్టి మెగ్నీషియం ఎంతైతే ఎక్కువ ఉంటుందో అంత మనకి మొక్క అనేది డార్క్ గ్రీన్గా ఉంటుంది, అంత ఆహారం అయితే తయారవుతుంది. మన ఈ Epsotop మొక్కలో స్ప్రే చేయటం ద్వారా ఏమవుతుందంటే ఫుడ్ మెటీరియల్ అనేది ఎక్కువగా తయారవుతుంది. అది ఈల్డింగ్ ఆర్గాన్స్కి సప్లై అవుతుంది. అదే పాటుగా మనకి రూట్ వ్యవస్థ కూడా డెవలప్ అవుతుందండి. రూట్ వ్యవస్థ కూడా డెవలప్ అవటం ద్వారా లోతుల్లోకి వెళ్ళి ఏదైతే న్యూట్రియంట్స్ ఉన్నాయో, <clears throat> water ఉన్నాయో అవి మొక్క అనేది ఎక్కువ శాతంలో తీసుకోవడానికి అవసరం ఉంది. ఈ Epsotop మనం వరిలో స్ప్రే చేయటం ద్వారా ఏమవుతుందంటే మనకి మిల్లింగ్ పర్సంటేజ్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. నూక శాతం అనేది చాలా తక్కువ వస్తుందండి. అదేవిధంగా పల్సెస్, ఆయిల్ సీడ్స్లో స్ప్రే చేయటం ద్వారా మనకి నాడ్యూల్ అనేది దాని యొక్క బయోమాస్ అనేది ఇంక్రీజ్ అయ్యి నత్రజని ఫిక్సేషన్ అనేది ఎక్కువగా జరగడానికి అవకాశం ఉంటుంది అనమాట. అదేవిధంగా ఫ్రూట్ క్రాప్స్లో స్ప్రే చేయటం ద్వారా ఫ్రూట్ యొక్క సైజు కానీ షేప్ కానీ యూనిఫామ్గా రావడానికి యూజ్ అవుతుంది. ఈ Epsotop మొక్కలో స్ప్రే చేయటం ద్వారా ఎప్పుడైతే ఈ బయోటిక్ కానీ ఏ బయోటిక్ని స్ట్రెస్ నుంచి మొక్కని కూడా కాపాడుతుంది అనమాట. దీని యొక్క Epsotop యొక్క డోసేజ్ వచ్చేసరికి 50 గ్రాములు అండి. 50 గ్రాములు అంటే ఇప్పుడు ఇది న్యాచురల్ ప్రాసెస్ కాబట్టి, న్యాచురల్ ప్రాసెస్ ద్వారా తయారైంది కాబట్టి డోసేజ్ ఎంత ఎక్కువైనా ఏం కాదు. ఎందుకంటే దీని యొక్క మెథడ్ ఉందండి. ఎప్పుడైతే మొక్కకైతే డిమాండ్ ఉందో అప్పుడే మెగ్నీషియంని తీసుకుంటుంది అనమాట. ఇది స్ప్రే చేసిన తర్వాత ఒకవేళ దానికి అవసరం లేనప్పుడు అది మొక్కలోనే డ్రై ఫామ్గా స్టోర్ అయ్యి ఉంటుంది. ఎప్పుడైతే మొక్కకు అవసరం ఉందో అది వాటర్తో రియాక్షన్ జరిగి మొక్క తీసుకునే అవకాశం ఉంది. అదేవిధంగా దీన్ని మనం ఏ తెగులు మందుతో కానీ పురుగు మందుతో కానీ కలిపి స్ప్రే చేసుకోవచ్చు. ఏ మైక్రో న్యూట్రియంట్తో కానీ కలిపి స్ప్రే చేసుకోవచ్చు. అన్నిటితోనే కంపాటిబిలిటీ ఉందండి దీనికి. సో రైతులందరికీ విజ్ఞప్తి, ఈ ప్రోడక్ట్ని మన K+S Fertilizers German company అయిన ఎప్సోటాప్ని అందరూ వాడుకోవాలని ఆశిస్తూ thank you.